హాయ్ ఫ్రెండ్స్, మున్నార్ వీడియోస్కి స్వాగతం. సో ఇది ఫస్ట్ వీడియో. ఇది వచ్చేసి ఏంటంటే ఎంఎస్పి అమ్మ కాటేజెస్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్యామిలీకి వచ్చేసి ఏంటంటే ఇది the best అని చెప్పొచ్చు. మున్నార్లో వచ్చేసి ఏంటంటే బడ్జెట్లో వచ్చేసి ఏంటంటే ఎవరైతే ఫ్యామిలీస్ ఉంటారో వాళ్ళకు చాలా అంటే చాలా బాగుంటుంది. సో వీళ్ళు రిసెప్షన్లో ఉండేటువంటి వాళ్ళు చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. సో ఇది వచ్చేసి ఏంటంటే గ్రౌండ్ ఫ్లోరు, తర్వాత ఇంకా పైన ఇంకో ఫ్లోర్ ఉంటుంది. వీళ్ళు పర్ డే వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ అనేటువంటిది చేస్తారు, ఛార్జ్ చేస్తారు. చాలా బాగుంటుంది సర్వీసు. ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఇది బాగా సరిపోతుంది. ఇది వచ్చేసి ఏంటంటే మా రూమ్. సో ఇక్కడ వచ్చేసి మెయిన్గా వచ్చేసి ఏంటంటే రూమ్ మంచి టెక్నాలజీ, మనం అందులో పెట్టగానే తాళం వచ్చేస్తుంది, లైట్ వస్తుంది. సో చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా వచ్చేసి ఇది బెడ్, ఒక త్రీ మెంబర్స్ అయితే ఈజీగా సరిపోతారు. కాకపోతే మేము వచ్చేసి ఏంటంటే ఒక ఫోర్ మెంబర్స్ అనేది ఉండడం జరిగింది. సో ఇది రూమ్ వచ్చేసి వాష్రూమ్కి సంబంధించింది. చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంటుంది. హాట్ వాటర్ ఇది వచ్చేసి ఒక దాంట్లో హాట్ వాటర్ వస్తుంది, ఇంకో దాంట్లో వచ్చేసి ఏంటంటే కూల్ వాటర్. తర్వాత షవర్ కూడా ఉంటుంది. తర్వాత దీనికి సంబంధించింది చాలా అంటే చాలా బాగుంటుంది రూము. సో ఖచ్చితంగా మీరు ఫ్యామిలీతో వచ్చినప్పుడు ఏం చేయరని అంటే ఖచ్చితంగా ఎంఎస్పి అమ్మ కాటేజెస్కి రండి. తర్వాత ఇది వచ్చేసి సెంటర్లో టెంపుల్ ఉంటుంది, శివుని టెంపుల్. చాలా బాగుంటుంది శివుని టెంపుల్ వచ్చేసి. మున్నార్ అనగానే అందరూ హిల్ స్టేషన్ అక్కడ తిరుగుదాం ఇక్కడ తిరుగుదాం అనుకుంటారు. కాకపోతే ఇది బస్ స్టాండ్లో ఉంటుంది కాబట్టి ఒకసారి ఈ టెంపుల్ కూడా విజిట్ చేయండి. మాకైతే చాలా బాగా నచ్చింది. మా డే అనేటువంటిది ఏంటంటే ఈ టెంపుల్ తోటే స్టార్టింగ్ అయిపోయింది. సో ఇక్కడ మేము వచ్చేసి చాలా రకాల నవ విగ్రహాలు ఉన్నాయి, నవగ్రహాలు. సో ఇక్కడ మనకి ఏదన్నా పాజ్ నెగిటివిటీ ఉన్నా కానీ పోతుందని చెప్పేసి పూజారి చెప్పిండు. సో కాబట్టి వచ్చినప్పుడు మీరు కూడా ఒకసారి ఏం చేయాలంటే ట్రై చేయండి. సో ఇది టెంపుల్ లోపల వ్యూ చాలా అంటే చాలా బాగుంటుంది, మంచిగా ప్రశాంతంగా ఉంటుంది. మున్నార్ చాలామంది వస్తారు కానీ ఎవరు కూడా ఈ టెంపుల్ వచ్చేసి ఏంటంటే ఎక్స్ప్లోర్ అనేది చేయలేదు. సో వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా ఈ టెంపుల్ అనేది చూడండి. పై లోపల దీపాలు ఉంటాయి. ఆ దీపాల మీద అయితే లోపల దీపాలు ఉంటాయి. ఆ దీపాలు తీసుకొచ్చి బయట ఏం చేయాలని అంటే ఈ నవగ్రహాలు ఉంటాయి కదా, ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనం దీపం పెట్టాలి, పెడితే మంచిదని చెప్పేసి అంటుంటారు. సో ఖచ్చితంగా మీరు ట్రై చేస్తే ట్రై చేయండి, బాగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఏంటంటే హిందువా ముస్లిమా క్రిస్టియన్ అనేటువంటిది ఏమీ చూడరు. సో ఈ టెంపుల్స్లో వచ్చేసి ఏది అడగరు. మనం ప్రశాంతత కోసం ఏం చేస్తామంటే ఇక్కడ వస్తాం. సో ఈ విధంగా మా యొక్క టెంపుల్ దర్శనం అయితే పూర్తి అయిపోయింది. తర్వాత పక్కనే ఉన్నటువంటి హోటల్కి రావడం జరిగింది. ఇది హోటల్ కాదు, బేకరీ. సో మున్నార్ వచ్చేటప్పుడు ముందే ఒకటి ప్రిపేర్ అయ్యారు, మనకు నచ్చినటువంటి ఫుడ్ అయితే ఇక్కడ దొరకదు. సో వీళ్ళు పెట్టిన ఫుడ్డే మనం తినాలి, కష్టంగా ఉంటుంది చాలా. సో కాబట్టి ఏంటంటే ఒక మినీ గ్యాస్ తెచ్చుకొని ఫుడ్ ఏర్పాటు చేసుకొని, సో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా బోండా వడ వచ్చేసి ఏంటంటే ఇందులో దొరికింది. సో మాకు చట్నీ మేము అడగ అడగా వడ ఏం చేసినట్టే పక్క నుంచి తీసుకొని రావడం అనేది కూడా జరిగింది. పక్కన ఉన్నటువంటి బోండా వచ్చేసి ఏంటంటే మన టైపులో ఉండదు, మైసూర్ బోండా, ఇది చాలా స్వీట్గా ఉంటుంది. సో మనం సో పక్కనే మేము వచ్చేసి ఏంటంటే ఈ పార్క్ రావడం జరిగింది. పార్క్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకు వచ్చేసి ఏంటంటే పార్క్ చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇక్కడ లొకేషన్స్ అనేటువంటిది నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి, ఎందుకనంటే ఒకసారి చూడండి.
అయితే ఈ పార్క్లో వచ్చేసి నిలబడి చూస్తారు కదా. సో ఈ పార్క్లో వచ్చేసి ఏంటంటే చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలతోటి బాగా టైం స్పెండ్ చేయడానికి చాలా యూజ్ అవుతుంది. ఇక్కడ మా మిస్సెస్ వచ్చేసి ఏం చేస్తుందంటే ఒక పువ్వు తెంపుతుంది కదా. సో ఆ పువ్వుకి వచ్చేసి ఏంటంటే ఇంకో స్టోరీ ఉంటుంది. ఆమె ఏం చేస్తుందంటే, చూసావా నేను గులాబీ పువ్వు తెంపానని చూపిస్తుంది. కానీ గులాబీ పువ్వుకు వేరే కథ ఉంటుంది. ఈ పార్క్లో వచ్చేసి ఏంటంటే పూలు అనేటువంటివి ఉంటాయి. కానీ మనం వాటిని కనుక తెంపినాం అనుకో, మనకు వెంటనే ఏం చేస్తారంటే ఫైవ్ హండ్రెడ్ ఫైన్ వేస్తారు. సో నేను మా పాపకు అదే చూపిస్తుంటే ఏమొచ్చి పువ్వు చూపిస్తుంది చూడు అని చెప్పేసి, వెంటనే వాడు వచ్చేసి ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ కట్టు అని చెప్పిండు. సో మేము ఏదో అలా రిక్వెస్ట్ చేసి ఫస్ట్ టైం కదా అని చెప్పేసి అనుకున్నాం, చెప్పినాం, రిక్వెస్ట్ చేసినాం. సరే అని గులుక్కుంటూ వాడు ఉండడం వెళ్ళడం పక్క జరిగింది. అయితే ఇక్కడ గార్డెన్లో వచ్చేసి పూలు చాలా అంటే చాలా బాగుంటాయి. ఎంతసేపు ఫ్యామిలీ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇలా ఉండేటువంటి వాళ్ళకు ఖచ్చితంగా మున్నార్ అనేటువంటిది బెస్ట్ ఎక్స్పీరియన్స్ అనేది ఇస్తుంది. ముఖ్యంగా భార్యాభర్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళతో వాళ్ళు టైం స్పెండ్ చేయడానికి చాలా అంటే చాలా మంచి టైం. సో ఖచ్చితంగా మున్నార్ అనేటువంటిది ఏం చేయండి అంటే విజిట్ అనేది చేయండి. సో ఈ పార్క్లో వచ్చేసి ఏంటంటే మొత్తం పూలు, తర్వాత గార్డెనింగ్ ఇవే ఉంటుంది. సో వేరేదైతే ఉండదు. సో మంచి ఫీల్ అనేటువంటిది ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ వర్షం పడుతుంటుంది, చిన్న చిన్న చినుకులు. సో అలా ఇద్దరం కలిసి నడిచి వస్తుంటే ఏంటంటే ఆ ఫీలింగ్ అనేటువంటిది ఏంటంటే చాలా అంటే చాలా బాగుంటుంది. సో మాకైతే బాగా నచ్చింది, మేమైతే బాగా ఎంజాయ్ చేసాం. సో ఫ్యామిలీతో వచ్చేటువంటి వాళ్ళు వచ్చేసి ఏంటంటే ఈ పార్కును మిస్ కాకండి. ఎందుకనంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మున్నార్ అంటే ఏంటంటే హిల్ స్టేషన్ కదా. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే చిల్డ్రన్ పార్క్ కూడా ఉంటుంది, పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుంటుంది. సో పెద్దవాళ్ళకు వచ్చేసి ఏంటంటే మినిమం ఒక ట్వంటీ రూపీసు, చిన్నపిల్లలకు వచ్చేసి ఏంటంటే ఫిఫ్టీన్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. సో ఇచ్చేయచ్చు, పర్లేదు, వర్తే. దీన్ని ఖచ్చితంగా మనకు పిల్లలకు అనేది న్యాయం అనేది కూడా జరుగుతుంది. సో ఇలా ఆ ఉయ్యాల అనేది వీళ్ళు ఊగడం అనేది కూడా జరిగింది. అయితే నా యూట్యూబ్ ఛానల్లో వచ్చేసి ఇన్ఫర్మేషన్ నేను ఎందుకు షేర్ చేస్తున్నానంటే మున్నార్కి సంబంధించి నేను చాలా వీడియోలు చూసిన, కానీ ఎక్కడా నాకు సరైనటువంటి ఇన్ఫర్మేషన్ అనేది దొరకలేదు. సో దానిలో భాగంగా వచ్చేసి ఏంటంటే నేను వెతికి ఒక్కొక్క ప్లేస్ అనేటువంటిది కూడా సెర్చ్ చేయడం అనేది కూడా జరిగింది. అందుకే ఈ మున్నార్ వచ్చేటువంటి వాళ్ళు డే వన్ ఈ ఒక్క వీడియో కనుక చూస్తే రెండు రోజులు దీన్ని ఫుల్గా కవర్ చేయొచ్చు. సో అలా మేము పార్కులో పిల్లలు ఆడుకున్న తర్వాత బయట వెళ్ళడం జరిగింది. బయట వచ్చేసి నడుచుకుంటూ వస్తున్నాం, వర్షం అయితే వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఫుడ్ ప్రాబ్లం అనేది చాలా ఉంటుందని చెప్పిన కదా. సో ఇక్కడ కుమరన్ హోటల్ అని ఒకటి ఉంటుంది బస్ స్టాండ్ ఏరియాలో, ఓల్డ్ బస్ స్టాండ్ ఏరియాలో. సో ఖచ్చితంగా దానికి ప్రిఫరెన్స్ చేయండి. మన ట్రెడిషనల్ ఫుడ్ అనేది ఇక్కడ బాగా ఉంటుంది.
సో మనం హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. మనకి ఎంత ఫుడ్ అంటే అంత ఫుడ్ పెడతారు, అన్లిమిటెడ్ ఫుడ్. ఒక అప్పడం, తర్వాత వెజిటేరియన్, నాన్ వెజ్ కాదు. సో నాన్ వెజ్కి సంబంధించినటువంటి చికెన్ చారు అనేటువంటిది అయితే పోస్తారు. సో ఖచ్చితంగా చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఖచ్చితంగా వచ్చినప్పుడు మున్నార్లో వచ్చేసి ఫుడ్కి అయితే మన తెలుగు వాళ్ళు వచ్చేసి ఏంటంటే ఈ యొక్క కుమరన్ దానికి చాయిస్ ఇవ్వండి. ఉండడానికి మాత్రం ఎంఎస్పి అమ్మ కాటేజెస్ ప్రిఫరెన్స్ అనేది కూడా ఇవ్వండి. అప్పటికే ఫుడ్ షార్టేజ్ ఉండడం వల్ల మేమైతే కడుపు నిండా తిన్నాం. మంచి టేస్ట్గా ఉంది ఫుడ్ అయితే, చాలా అంటే చాలా నచ్చింది. నేనైతే బాగానే తిన్నా. సో అక్కడి నుంచి ఇక సోంపు నవ్వులుకుంటూ బయటికి రావడం జరిగింది. మళ్ళీ ఇంత కడుపు నిండా తిన్నటువంటిది ఎక్కడ అని అంటే ఏంటంటే మళ్ళీ మేము కోయంబత్తూరులో తిన్నాం. దానికి సంబంధించినటువంటి వీడియో కూడా మీకు అందిస్తాను. ఇది నైట్ టైం వ్యూ. నైట్ టైంలో వచ్చేసి ఏంటంటే మేము మా హోటల్ నుంచి బయట వచ్చినాం. సో దగ్గరే రోడ్కు దగ్గరే ఉంటుంది. సో మళ్ళీ ఉదయం టిఫిన్ చేసినటువంటి సెంటర్ అయితే ఏదైతే ఉంటుందో మళ్ళీ అక్కడికి రావడం జరిగింది. ఇక్కడ చూడండి ఇతను టీ ఎంత బాగా చేస్తుండో. ఫైనల్గా అయితే టీ తాగాము. టీ తాగేసి కొన్ని స్నాక్స్ అనేటువంటిది ఆర్డర్ ఇవ్వడం జరిగింది. చెప్పాను కదా ఇక్కడ మాత్రం కాస్ట్ అయితే చాలా బీభత్సంగా ఉంటుంది. వీలైతే మున్నార్ వచ్చేటువంటి వాళ్ళు ఒక గ్యాస్ తెచ్చుకోండి, మీ ఫుడ్ ప్రిపరేషన్ అనేది పెట్టుకోండి. ఇక్కడ హోటల్స్ అనేవి దొరకవు. ఉన్నటువంటి ఒకే ఒక హోటల్ ఆ కుమరన్ హోటల్, అక్కడే మీరు ఫుడ్ అనేటువంటిది తినాలి. సో ఇక్కడ కాస్ట్ కూడా చాలా ఎక్కువ, ఒక్కొక్క దానికి ముట్టుకుంటే ముప్పై రూపాయలు నలభై రూపాయలు ఉంటుంది. సో అయినా మేము టీ తాగిన తర్వాత కూడా ఇవి వచ్చేసి ఏంటంటే ఈ కేక్ ఒక్కొక్కటి కొన్ని ఆర్డర్ ఇచ్చినాం. దీంతోపాటు ఒక పెప్సీ కూడా ఆర్డర్ ఇవ్వడం అనేది జరిగింది. అసలే అక్కడ టెంపరేచర్ వచ్చేసి ఏంటంటే ట్వంటీ టూ డిగ్రీస్ అనేటువంటిది ఉంది. హిల్ స్టేషన్ కదా, సముద్ర మట్టానికి చాలా హైట్లో ఉండడం వల్ల ఫ్రిడ్జ్ కూడా అవసరం లేదు. చాలా అంటే చాలా చల్లగా ఉంది పెప్సీ. సో నేను తాగుతా అని చెప్పేసి మా చిన్న పాప కూడా తాగింది. సో ఇది దాదాపు ఏంటంటే ఫస్ట్ డేకి సంబంధించినటువంటి షెడ్యూలు. సో ఖచ్చితంగా సెకండ్ డేకి సంబంధించి ఏంటంటే బస్సుకు సంబంధించింది వస్తుంది. ఖచ్చితంగా ఆ వీడియో కూడా ప్రతి ఒక్కరూ చూడండి. చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. సో మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోరి, ఎందుకంటే చాలా మంచి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో ఒక్క వీడియో చూస్తే ఏంటంటే మీరు మున్నార్కి వచ్చినప్పుడు ఏంటంటే ఎలాంటి ప్రాబ్లం అనేది లేకుండా క్లియర్గా ఎలా వచ్చారో అలా హ్యాపీగా వెళ్ళేటువంటి అవకాశం అనేటువంటిది కూడా మన ఛానల్ ద్వారా ఉంటుంది. సో కాబట్టి ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోరి.